హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెడ్ని, PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు తారీఖు 22వ తారీఖు ఫిబ్రవరి నెల 2026 ఆదివారం. ఈరోజు అయితే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే సెలవు. ఈ గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కే కాదండి, హైదరాబాద్ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ కానీ, కర్ణాటక హుబ్లీ మార్కెట్ కానీ, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు మిర్చి మార్కెట్కి అయితే సెలవు. మరి రేపు సోమవారం మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది ఏమిటి అనేసి అయితే <clears throat> చాలామంది రైతు సోదరులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది. వారి కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు సోమవారం మిర్చి మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకోబోయే ముందు అసలు ఈ ఫిబ్రవరి నెలలో ఏం జరిగింది, అసలు ఇలా ఉండటానికి కారణం ఏమిటనేసి అయితే ముందు ఇది తెలుసుకుందాం. అయితే ఈ ఫిబ్రవరి నెలలో స్టార్టింగ్లో అయితే మొదటి 5-6 రోజులు అయితే పర్వాలా బాగానే ఉంది. తర్వాత శివరాత్రి పండగకి 4 రోజుల ముందు, ఇంకా శివరాత్రి పండగ అయిపోయిన తర్వాత మనకు అందరికీ ఏం జరిగిందో ఎలా ఉంటుందో మిర్చి మార్కెట్ మన అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా ఈ శివరాత్రి పండగ తర్వాత గుంటూరు మిర్చి యార్డుకి అయితే దగ్గర దగ్గరగా 1,40,000 నుంచి 1,50,000 వరకు, అంటే ఇటు యార్డ్లో కావచ్చు, అటు బయట గూడాల దగ్గర కావచ్చు, ఏదైనా 1,50,000 వరకు అయితే ఒక 5-6 వేలు అటు ఇటుగా అయితే రావడం జరిగింది. దాని కారణంగా వ్యాపారస్తులు కొద్దిగా స్లోగా ఉండటం అయితే జరిగింది. అంటే వ్యాపారస్తులు కూడా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు లేక వాళ్ళు కూడా వ్యాపారస్తులు కొద్దిగా స్లోగా ఉండటం, అందులోనూ సరైన నాణ్యత ప్రమాణాలు లేకుండా మిర్చి బస్తాలు యార్డుకు రావటం అదొకటి. ఈ రెండు కారణాల చేత వ్యాపారస్తులు అయితే కొనుగోలు చేయటానికి, మిర్చి వ్యాపారం చేయడానికి అయితే 2 అడుగులు వెనక్కి వేశారనేసి అయితే అర్థమవుతుంది. ఈ 2 అడుగులు వెనక్కి వేయడం వల్ల మిర్చి రకాలు ఏ రకానికి ఎంత రేటు తగ్గిందో మనకు అందరికీ తెలిసిందే. మరొక్కసారి చూసుకుందాం ఏ రకానికి ఎంత రేటు తగ్గింది ఏమిటి అనేసి అయితే. తేజ కనుక చూసుకుంటే దగ్గర దగ్గరగా 4,000 అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్మర్కి కనుక చూసుకుంటే 2,000 నుంచి 2,500 వరకు అయితే తగ్గింది రేటు. మరి 355 కానీ, 5531 కానీ, 341 కానీ, బంగారం కానీ, బుల్లెట్ కానీ, నెంబర్ 5 కానీ ఈ రకాలన్నీ కూడా దగ్గర దగ్గరగా 5,000, 4,000 నుంచి 5,000 మధ్యలో తగ్గింది. మరి అలాగే ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే 49,000 నుంచి 25,000, 26,000 వరకు అయితే రావడం జరిగింది. మరి అలాగే రోమి 26 కానీ, మరి షార్క్ 1 కానీ ఇది కనుక చూసుకుంటే ఇది కూడా 4,000 నుంచి 5,000 తగ్గిందని చెప్పుకోవచ్చు. మరి అలాగే రీసెర్చ్ వెరైటీలు, మరి నాటు రకాలు లావులు కనుక చూసుకుంటే లావులు పర్వాలా, మరి అంత తీసివేతగా మిగతా రకాలతో పోల్చుకుంటే 4000, 5000, 6000 అట్లా తగ్గలేదు. కానీ ఒక 500 నుంచి 1000 రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ లావులు అంటే మనకు తెలిసిందే, జెమినీ కానీ, ధనా కానీ, ఆది కానీ, ఎర్ర బంగారం కానీ ఇలాంటి రకాలు ప్రస్తుతానికి ఒక 500 నుంచి 1000 తగ్గింది. మరి 334 రకాలు కనుకైతే 1500 దాకా తగ్గిందని చెప్పుకోవచ్చు. 334, సూపర్ 10 ఇలాంటి రకాలు. మళ్ళీ అలాగే ఈ తగ్గింది కాబట్టి వీటితో పాటు క్లాసిక్ కూడా ఈ ఒక 1000 తగ్గిందంటే క్లాసిక్కి 2000 తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిర్చి మార్కెట్ అయితే ఈ ఫిబ్రవరి నెల అయితే రైతులకి కొద్దిగా నిరాశ చెందించింది అనేసి అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఈ ఫిబ్రవరి నెల తర్వాత మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అంటే నెక్స్ట్ మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల, ఈ 3 నెలల్లో మిర్చి మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేసి అయితే మనం తెలుసుకుందాము. తర్వాత అసలు రేపు సోమవారం ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకుంటే నాకు తెలిసి రేపు సోమవారం కూడా 1,00,000 బస్తాలకైతే తక్కువ రావు యార్డుకి. ఎందుకంటే కోతలు స్టార్ట్ అయ్యాయి, కళ్ళాల్లో కాయలు ఉన్నాయి. వ్యాపారస్తులు మార్కెట్ తక్కువగా ఉంది అనేసి కళ్ళాల్లో కూడా కొద్దిగా ఖరీదులు తగ్గించారు లోకల్లో వ్యాపారం చేసేవాళ్ళు, చూద్దాంలే అనేసి. మొత్తంగా రైతులు కూడా ఇక్కడ గుంటూరు అంటే మన కాడ కాయలు, ఈ వ్యాపారస్తులు మన దగ్గర కాయలు కొనుక్కుపోయి గుంటూరులో అమ్మేదే కదా, వాళ్ళకి లాభం వస్తున్నప్పుడు మనకెందుకు మిగులుబాటు ఉండదనే ఒక ఆలోచన అయితే చేయడం జరిగింది రైతు సోదరులు. నాకు నిన్న శనివారం అదే ఫోన్ వచ్చింది ఎక్కువ, నేను శనివారం అదే ఫోన్ వచ్చింది. ఈరోజు ఆదివారం ఉదయం తెల్లవారుజామున 6 గంటల నుంచి ఇప్పుడు 11 దాకా కూడా అయ్యే ఫోన్లు. మా కాడ లోకల్ వ్యాపారస్తులు కాయలు కొంటున్నారన్న వాళ్ళు గుంటూరు తీసుకుపోయి అమ్ముకునే వాళ్ళే, మరి మా కాడ కాయలు కొనుక్కొని గుంటూరు తీసుకుపోయి అమ్ముకునే వాళ్ళకి గిట్టుబాటు అయినప్పుడు మాకెందుకు గిట్టుబాటు కాదన్న అనేసి అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడగడం జరుగుతుంది. అడిగినప్పుడు వాళ్ళకి మనం చెప్పే సమాధానం మనం చెప్పినా కానీ రైతులు ఏమంటున్నారంటే, ఎందుకులే అన్న వాళ్ళే అమ్ముకుంటున్నప్పుడు మనకేమైనా అది మనకు తెలిసిన కొట్లు ఉన్నాయి కదా, మనకు కూడా మంచి రేట్లు పడతాయిలే, మేము గుంటూరు తీసుకెళ్ళి రేపు అమ్ముకుంటాము అనేసి అయితే కొంతమంది రైతు సోదరులు అయితే చెప్పడం జరిగింది. కొంతమంది అయితే ఎందుకులే అన్న ఎక్కడ అమ్ముకుంటే పోతుంది, ఎందుకు మళ్ళీ రేపు ఆడికి దేశపోయి సరిగ్గా బేరం పడకపోతే మళ్ళీ ఆడ ఒక రోజు ఆగాల్సి వచ్చి తలనొప్పి ఎందుకులే అనేసి కొంతమంది రైతులు అయితే కళ్ళలో అమ్ముకుంటున్నారు. అయితే ఓవరాల్గా కనుక చూసుకుంటే రేపు గుంటూరు మిర్చి మార్కెట్ సోమవారం అయితే బస్తాలు రావడానికి అయితే అవకాశం ఉంది, రాకుండా అయితే లేదు. మరి సోమవారం మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకుంటే నాకు తెలిసినంత వరకు రేపు వారం కూడా మిర్చి మార్కెట్ స్టడీగా కొనసాగిద్ది, లేదా అంటే ఒక 500 నుంచి 700 రూపాయల వరకు అయితే తగ్గే అవకాశం ఉందనేసి అనిపిస్తుంది. అంటే 1500, 2000 అట్లా అయితే పడిపోదు, ఏదైనా 500 నుంచి 700 రూపాయలు తగ్గిద్దేమో అనేసి అయితే రేపు సోమవారం అర్థమవుతుంది అని అనిపిస్తుంది. మేజర్గా ఎక్కువగా భారీ స్థాయిలో 2000 పడిపోకపోయినా 500 నుంచి 700 వరకు తగ్గిద్ది అనేసి అయితే మిర్చి మార్కెట్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మనం చెప్పుకున్న వీడియో మొదట్లో వ్యాపారస్తులు ఆర్డర్లు లేవు అనేసి, నాణ్యత తక్కువగా ఉందనేసి అయితే కొద్దిగా 2 అడుగులు వెనక్కి వేశారనేసి అయితే మనకి అనిపిస్తుంది. అందులో బస్తాలు కూడా ఎక్కువ వస్తున్నాయి. అయితే ఓవరాల్గా ఎక్కువగా కూడా గుంటూరు మిర్చి మార్కెట్కి ఎక్కువగా వచ్చే రకాలు ఏమిటి అని కనుక చూసుకుంటే ఎక్కువగా తేజాలు, ఆర్మర్లు ఎక్కువగా వస్తున్నాయి. తేజ రకాలు ఆర్మర్ ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు ఒక 100 బస్తాలు వచ్చాయి అంటే దాంట్లో 50 బస్తాలు తేజాలు ఉంటున్నాయి, ఒక 20 నుంచి 30 బస్తాలు ఆర్మర్లు ఉంటున్నాయి. ఏదైనా 75 బస్తాల వరకు 100లో 75% తేజాలు ఆర్మర్లే వస్తున్నాయి. మిగతా 25% రకాలు, మిగతా అన్నీ కూడా 25% రకాలు. ఇందులో మనం రీసెర్చ్ రకాలు లావులు కనుక చూసుకుంటుంటే జెమినీ కానీ, ధనా కానీ, ఆది కానీ ఇవి అయితే చాలా చాలా తక్కువ వస్తున్నాయి. ఎర్ర బంగారం ఇలాంటి రకాలైతే గుంటూరు మిర్చి మార్కెట్కి అయితే తక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే ఈ ఇంకా మనకెళ్ళి కోతలు సాగల. ఈ కోతలు తెలంగాణ వైపు జోగులాంబ గద్వాల జిల్లా కానీ, లేదా మన ఆంధ్రాలో నంద్యాల, కర్నూలు ఇటువైపు నుంచే వస్తున్నాయి. కానీ ఇటు పల్నాడు జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి, ఇటు ఖమ్మం అంటున్నాం కాదు, కృష్ణా జిల్లా నుంచి, ఖమ్మం జిల్లాలో ఒక ప్రాంతం ఇటువైపు నుంచి కొద్దిగా తక్కువగా వస్తున్నాయి. కాబట్టి ఇంకా లావు రకాలు అయితే రావడం జరగలేదు. కాబట్టి ఈ లావు రకాలకి ఒక 500 నుంచి 700 వరకే తగ్గింది మిగతా రకాలతో మనం చెప్పుకున్న వీడియో మొదట్లో. కాబట్టి మిర్చి మార్కెట్ అయితే రేపు సోమవారం అయితే స్టడీగా కొన్ని కొన్ని రకాలైతే స్టడీగా ఉంటాయి, కొన్ని కొన్ని రకాలైతే 500 నుంచి 700 తగ్గిద్దేమో అనేసి అయితే అనిపిస్తుంది. అయితే రేపు చూడాలి ఏ ఏ రకాలు ఎక్కువ వస్తున్నాయి, ఏ రకాలు తక్కువ వస్తున్నాయి. ఎక్కువ వచ్చిన రకాలకి, నాణ్యత తక్కువగా ఉన్న రకాలకి 500 నుంచి 700 రూపాయలు అంటే డీలక్స్లు. అదే మీడియాలు మీడియం బెస్ట్ కనుకైతే 4-5 వేలు తక్కువ అడుగుతారు. ఇది 20,000 ఉందనుకోండి యావరేజ్న, ఈ 15,000కి 16,000కి అట్ట అడుగుతారు. అదే మీడియం బెస్ట్లు కొద్దిగా బెస్ట్ కనుకైతే 17,000, 18,000, డీలక్స్లు కనుకైతే 20,000 ఈ స్థాయిలో అడగడానికైతే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మిర్చి మార్కెట్ రేపైతే స్టడీగా కొనసాగడానికి అవకాశం ఉంది. నాణ్యత కనుక తక్కువగా కనుక ఉంటే 500 నుంచి 700 అయితే తగ్గడానికైతే ఉందనేసి అనిపిస్తుంది. అయితే భవిష్యత్తులో మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అని కనుక మనం చూసుకుంటే భవిష్యత్తులో అయితే మిర్చి మార్కెట్కి ఇబ్బంది లేదనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ నెలలో మిర్చి మార్కెట్ తగ్గినా, ఇప్పుడు మిర్చి మార్కెట్ తగ్గినా, తగ్గుముఖం పట్టినా భవిష్యత్తులో అయితే మిర్చి మార్కెట్కి ఇబ్బంది లేదనే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి తెలిసిందే విస్తీర్ణం తక్కువ, దిగుబడులు కూడా గతంతో కనుక పోల్చుకుంటే తక్కువగా ఉంది. అదొకటను కోల్డ్ స్టోరేజ్లో బస్తాలు కూడా దాదాపుగా 80-85% అయిపోయినాయి, ఇంకా 15% ఉన్నట్టు కొద్దిగా సమాచారం. అయితే ఇప్పుడు మొన్నటిదాకా కొనుక్కున్న బస్తాలు ఎక్స్పోర్ట్ ఆర్డర్లు లేవు కదా, వ్యాపారస్తులు కొనుక్కున్న బస్తాలు ఏమైపోయాయి అంటే కొత్త బస్తాలు అయితే నాకు తెలిసి మొన్నటిదాకా కొనుక్కున్న వ్యాపారస్తులు కొద్దిగా అవి ఏసీలో పెట్టుకున్నట్టు కొద్దిగా సమాచారం. వాళ్ళు కనుక రేపు ఏప్రిల్ నెల, మే నెల కనుక కొద్దిగా కనుక మూమెంట్ వచ్చి ఆర్డర్లు కనుక వచ్చాయంటే ఎత్తుతారు పైకి.
అంటే ఎక్స్పోర్ట్ ఆర్డర్లకి ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే బస్తాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి, నాణ్యత తక్కువగా ఉంటున్నాయి కాబట్టి వ్యాపారస్తులు 2 రోజులు ఆగి నిదానంగా కనుక కొంటే రేటు తక్కువకు వస్తాయి. కొద్దిగా నాణ్యత లోపం కాయలు కనుక రేటు తక్కువ కనుక వచ్చాయంటే ఆ మిర్చి మార్కెట్ యార్డ్లోనే ఆరబోసుకొని కొద్దిగా గ్రేడింగ్ చేసుకొని ఒకరోజు ఎండబోసి దున్నిచ్చి మరలా అయ్యే ప్యాక్ చేసి ఏసీలో పెట్టుకుంటారు. పెద్ద మొత్తంలో వ్యాపారం చేసేవాళ్ళు. ఇంతకుముందు నా పాత వీడియోలో కూడా పెట్టాను, ఇదిగోండి కాయలు అంటే ఇలాంటి కాయలు, గర్భాలు పోయిన కాయలు, మాలు మట్టి కింద కాయలు కొని ఇట్లా ఆరబోసుకొని ఇట్లా గ్రేడింగ్ చేసుకొని ఇట్లా ఏసీలో పెట్టుకుంటారు పెద్ద వ్యాపారస్తులు, కారం మిల్లోళ్ళు కానీ అనేసి అయితే నేను ఒక వీడియో కూడా చేసి పెట్టాను మీకు. అప్పుడు చాలామంది రైతు సోదరులు చూసి కామెంట్ కూడా చేశారు, అవునన్నా నువ్వు చెప్పింది నిజమే, మాలు మట్టి కింద కాయలు కొనుక్కుంటారు, కొనకపోయి తీసుకుపోయి మొత్తం ఒక చోట ఒక 200-300 బస్తాలు కాగానే ఒక గోడంలో కింద బోర్పించి కూలోళ్ళ చేత గ్రేడింగ్ చేపించి మరలా అవి అంటే దేని దానికి సపరేట్ చేసి మీడియం బెస్ట్లుగా బెస్ట్లుగా ఇంకా పూర్తి లెఫ్ట్కి వెళ్ళాలంటే 3 భాగాలుగా సపరేట్ చేసి మళ్ళీ కారం మిల్లులకో ఇటు మార్కెట్ డిమాండ్ అయినప్పుడు అమ్ముకుంటారనేసి నేను ఒక వీడియో కూడా పెట్టాను. దాంట్లో క్వాలిటీ కూడా చూపించాను కాయలు. అప్పుడు చాలామంది అయితే చెప్పారు అవునన్నా అనేసి. అలాంటి పరిస్థితి అయితే రావడానికైతే అవకాశం ఉంటుంది. ఏదైనా ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ ఫిబ్రవరి నెల మిర్చి రైతులకు కన్నీటి దార, ఒక పీడకలగా అయితే ఫిబ్రవరి నెల చెప్పుకోవచ్చు. ఒక ఈ సంవత్సరమే కాదు, మనం 2024 కానీ 2025 కానీ 2026 కానీ ఈ 3 పంటలకు కూడా ఫిబ్రవరి నెల రైతులకి ఒక పీడకలగానే మిగిలింది. నిన్నటి వీడియోలు కూడా మనం చెప్పుకున్నాం ఇదొక పీడకల అనేసి. అయితే రేపు భవిష్యత్తులో అయితే మిర్చి మార్కెట్కి అయితే ఇబ్బంది లేదనిపిస్తుంది. ఎందుకంటే మనం చెప్పుకుంటున్నాం కదా విస్తీర్ణం తక్కువ, దిగుబడులు తక్కువ అనేసి. అయితే అది ఎప్పుడు ఏమిటి అనేసి అయితే మనం చెప్పడం కష్టం. ఎప్పుడైనా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పోర్ట్ ఆర్డర్లు మనకి నిత్యం ఉండవు. ప్రతిరోజు ఎక్స్పోర్ట్ ఆర్డర్లు, ప్రతిరోజు దేశ దేశాల నుంచి ఆర్డర్లు, ఎగుమతులు దిగుమతులు ఉండవు. ఒక టైంలో వస్తాయి. కాకపోతే అది ఏ టైం అనేసి మనం ఎదురు చూడాలి టైం వచ్చేదాకా. ఆ టైం వచ్చినప్పుడు రేటు పెరిగినప్పుడు టక్కున అమ్ముకోవాలి. చాలామంది రైతు సోదరులు ఏం చేస్తారంటే రేటు పెరుగుతుంది కదా, పెరిగిద్దిలే పెరిగిద్దిలే చూద్దాం చూద్దాం అని అమ్మకండి. రేటు ఎప్పుడైతే తగ్గుముఖం పడుతుందా అప్పుడు లైన్లోకి వస్తారు అమ్మటానికి. అప్పుడు ఎక్కువ మంది రేటు పెరుగుతున్నప్పుడు తక్కువ మంది అమ్ముకుంటారు. రేటు తగ్గుతున్నప్పుడు రైతులందరూ మిరపకాయల బస్తాలు వ్యాపారానికి పెట్టినప్పుడు వ్యాపారస్తులు కూడా రైతులు రేటు తగ్గుతుందని బేరానికి పెట్టాలి, మనం కూడా కొద్దిగా తక్కువ అడుగుదాము ఏమైంది అనేసి అప్పుడు వ్యాపారస్తులు కూడా తక్కువ అడగటం జరుగుతుంది. ఎప్పుడైనా ఒకటే మిర్చి అమ్ముకోవాలంటే గిరాకీ మాలత్యంలో మిర్చి అమ్ముకోవాలా. రైతు సోదరులు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గిరాకీ వచ్చినప్పుడే మిర్చి అమ్ముకోవాలి. మిరపతోట పండియటం ఒక ఎత్తు అయితే పండించిన పంటని అమ్ముకోవటం మరొక ఎత్తు. పండియటం అందరూ పండిస్తారు, కానీ అమ్మటంలోనే ఉంది ఆర్ట్, కళ. ఆ కళ అనేది మిర్చి అమ్మటంలోనే ఉంది కళ. ఎప్పుడైనా పండియటం గొప్పతనం కాదు, పండించిన దాన్ని సరైన సమయంలో అమ్ముకోవటంలో గొప్ప. అదే మన రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకోవాలి. మిర్చికి ఎప్పుడైతే డిమాండ్ గిరాకీ వచ్చిందో అప్పుడే అమ్ముకోవాలి. మందం రేటు తగ్గుతుంది అన్నప్పుడు బేరానికి పెట్టామంటే ఆటోమేటిక్గా వ్యాపారస్తులు కూడా ఇంకో 2 అడుగులు వెనక్కి వేయడం జరుగుతుంది. ఇప్పుడు రేటు తగ్గింది కదా పెడుతున్నారులే, తక్కువ కడుగుదాంలే, ఏం చేస్తారులే, రేపు ఇంకా తగ్గిద్దేమో, వాళ్ళు ఈకేం చేస్తారని వ్యాపారస్తులు ఆలోచన చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఎప్పుడైనా సరే మిర్చిని గిరాకీలోనే అమ్ముకోండి. ఎదురు చూడొద్దు, ఇంకా పెరిగిద్దేమో ఇంకా పెరిగిద్దేమో ఎదురు చూడొద్దు. ఎప్పుడైతే గిరాకీ కనుక ఉందో అప్పుడే అమ్ముకోవాలి. అయితే ఇప్పుడున్న దిగుబడులకి ఇప్పుడున్న రేట్లకి రైతులు సంతోషంగా ఉన్నారా లేదా అనేసి అయితే మనం రేపటి వీడియోలో చెప్పుకుందాము. మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూసినందుకు రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.